ఇక వార్తల్లోని వివరాలు. మేడిగడ్డ బ్యారేజీ పనుల్లో నాణ్యతా లోపాలను రాష్ట్ర మంత్రులు స్వయంగా పరిశీలించారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లకు పగుళ్లొచ్చాయని, నష్టానికి కారణమైన ఏజెన్సీ ద్వారానే డబ్బులు కట్టిస్తామన్నారు. మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణ లోపాలపై న్యాయ విచారణ జరిపిస్తామన్నారు. మరిన్ని వివరాలు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్వయంగా పరిశీలించారు. బ్యారేజీ లోపాలను, కుంగిన పిల్లర్లను, ఆనకట్టను హెలికాప్టర్లో వెళ్లి ఏరియల్ సర్వే చేశారు. ఈ సందర్భంగా మంత్రులు గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ ప్రాజెక్టుని ప్రారంభించినప్పటి నుంచే ఎన్నో అనుమానాలున్నాయని, బ్యారేజీల్లో స్టోరేజీ తక్కువగా ఉండాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ధవళేశ్వరం బ్యారేజీలో 3 నుంచి 4 టీఎంసీలకు ఎక్కువగా నిల్వ ఉండవని, కాళేశ్వరంలో 16 టీఎంసీల నీరు ఎలా నిల్వ చేసుకున్నారో తెలియదని విమర్శించారు. మేడిగడ్డ కుంగినప్పటి నుంచి ఇప్పటివరకు కేసీఆర్ స్పందించలేదని, 80,000 కోట్లున్న ప్రాజెక్టు వ్యయాన్ని 1.5 లక్షల కోట్లకు ఎలా పెంచారని ప్రశ్నించారు. మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణ లోపాలపై న్యాయ విచారణ జరిపిస్తామని స్పష్టం చేశారు.
మేడిగడ్డ బ్యారేజ్ పైకి ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. ఇది నిస్సందేహం చాలా దురదృష్టకరం. ఎక్కడో చాలా సీరియస్ లోపాలు జరిగినాయి. డిజైన్లో కానీ, నిర్మాణంలో కానీ, ఆపరేషన్ మెయింటెనెన్స్ కానీ సీరియస్ లోపాలు జరిగి మూడు బ్యారేజెస్కి ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి.
మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో 67,406 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని అన్నారు. మేడిగడ్డలో నీరు నిల్వ చేస్తే కింది ప్రాంతంలో ఊళ్లు ముంపునకు గురవుతున్నాయన్నారు.
అనేక సందర్భాల్లో వర్షాలు పడ్డప్పుడు, నీటి నిల్వ చేసినప్పుడు అనేక గ్రామాలు మా నియోజకవర్గంలో ముంపుకు గురవుతున్నాయి. అటు ప్రక్కన ఉన్న చెన్నూరు కానీ ఆ గ్రామాలు కూడా ముంపుకు గురవుతా ఉన్నాయి. ఆ నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైన ప్రణాళికలు తీసుకొని కరకట్టల నిర్మాణం చేసి మరి ముంపుకు గురి కాకుండా ఈ గ్రామ ప్రజలని, అక్కడ వ్యవసాయం చేస్తా ఉన్న రైతు సోదరులను కాపాడే కార్యక్రమం చేయాలని.
మేడిగడ్డ బ్యారేజీ తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కడితే 40,000 కోట్లు ఆదా అయ్యేవని మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఈ ప్రాజెక్టుని మొదలుపెట్టిన సమయంలోనే మీరు లీవ్ పెట్టి ఉండాల్సిందని ఇంజనీర్ ఇన్ చీఫ్ పై ఫైర్ అయ్యారు. అసెంబుల్డ్ మోటార్లు తెచ్చి కోట్లాది రూపాయలు ఖర్చు చేశారని విమర్శించారు. అప్పటి ప్రాజెక్టులను పూర్తి చేస్తే కాంగ్రెస్కు పేరొస్తుందని కేసీఆర్ కుట్ర చేశారని ఆరోపించారు.
ఏంది పని అది? మీ ప్రజెంటేషన్ చూసిన తర్వాత మీరు ఈఎన్సీగా ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, సిఈలు ఉన్నారు, హరిరామ, మీరు అప్పుడే లీవ్ పెట్టి వెళ్ళిపోవాలి మీరు యాక్చువల్గా. నేను
డిజైన్ లోపం వల్లే కాళేశ్వరం కుంగిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రాజెక్టు నిర్మించేటప్పుడే జాగ్రత్తలు తీసుకునుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదన్నారు. పంపులు మునగడానికి అధికారుల నిర్లక్ష్యమే కారణమని మండిపడ్డారు.
ఒక మంచి ఆలోచనతో నేను 148 మీటర్లకే అనేక ఇంటర్నల్ ఒప్పందాలు, ఒప్పందాలు మీన్స్ ఆ రాష్ట్రానికి కూడా కొంత బెనిఫిట్ ఇచ్చే విధంగా ఈ 148 మీటర్ల ఒప్పందాన్ని తీసుకొచ్చారు.
కాళేశ్వరం ప్రాజెక్టు గత ప్రభుత్వానికి ఏటీఎంలా మారిందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. కనీసం చూసేందుకు కూడా వీలు లేకుండా చేశారని ఫైర్ అయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టులో బాంబులు పెట్టారని ప్రచారం చేశారన్నారు. లక్షల కోట్లు ఖర్చు చేసి ఫలితం లేకపోతే ఎలా అని ప్రశ్నించారు. భవిష్యత్తులో రైతాంగానికి ఉపయోగపడేలా చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు.
ప్రపంచంలో ఇంత గొప్ప సిమెంట్ నిర్మాణం లేదు ఇది అని అనేక రకాలుగా మనం కథనాలు చూసినప్పుడు, ఇప్పుడు వాస్తవ పరిస్థితి చూస్తే, ప్రభుత్వంలో ఉండి చూస్తే కొద్దిగా ఇది దీన్ని ప్రజలకందరూ కూడా ఆనాడు ఈ సంఘటన జరిగినప్పుడు ప్రభుత్వం స్పష్టత చెప్పలేకపోయింది.